మొత్తం కూడా సిరోస్కి వర్క్ వస్తుంది అనమాట.
Yes,
stone అనేది చిన్న మనకి లేస్ వస్తుంది. అండ్ శారీలో చూసుకుంటే మనకి ఎలిఫెంట్ అనేది గోల్డెన్ జరీతో వచ్చింది, పీకాక్ అనేది సిల్వర్ జరీతో.
silver zari.
శారీ అంతా కూడా డిఫరెంట్ గా ఉందండి. మీకు శారీలో మిడిల్ లైట్ వెయిట్ లోనే మీకు different గా వచ్చింది ఇదంతా blush print కానీ అండ్ ప్లస్ మనకి కట్ వర్క్ తో సీక్వెన్స్ వస్తుంది.
Yeah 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 brush print with black outline ఇచ్చారు. సీక్వెన్స్ వచ్చేసి బాందిని మేజర్గా వచ్చి ఈ లైన్స్ మేడం, అంటే శారీలో ఇదంతా వీవింగ్ లైన్స్.
షిబోరి విత్ బాందీ ప్రింట్ ఉంటుంది. అవును,
ఇప్పుడు ఆన్లైన్లో కరెంట్ హైయెస్ట్ ట్రెండింగ్ శారీ ఇది.
చిన్న స్టైల్ బోర్డర్ అండి. అంటే మనకి పట్టు sarees లో ఎలాంటి చిన్న బోర్డర్స్ ఉంటాయో ఆ border.
యా, Kanchi border type with temple మళ్ళీ
అండ్ శారీ అంతా ఇట్లా లెహరియా లాగా మనకి వివింగ్ బుటాస్ వచ్చి మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ లా పెప్పర్ సిల్క్ లాగా ఉందండి.
కంప్లీట్
చెప్పాలంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
సాఫ్ట్ కూడా ఉంటుంది. దీన్ని టెబీ అంటాం మనం బేసికలీ.
అవును, ఇదంతా కూడా ఫిగర్ డిజైన్ వస్తుందండి, కంప్లీట్ గా వీవింగ్ లా వస్తుంది. మధ్యలో అక్కడక్కడ సిల్వర్ కూడా హైలైట్ అయ్యి ఇట్లా మనకి జెరీ చెక్స్ అండి, అవి కూడా చిన్న చిన్న జెరీ చెక్స్ అన్నమాట.
అవును, చిన్న చిన్న జెరీ చెక్స్ అండి. షిఫాన్ మీద వీవింగ్ అండి, ర్యాబిట్ డిజైన్.
మీకు ఈ విధంగా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ విత్ కలంకారీస్ అయితే ఉంటది.
ఎస్,
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సికింద్రాబాద్లోనే the best wholesale shop అయిన Srinivasa Sarees వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇది కంప్లీట్ గా హోల్సేల్ షాప్ ఉంటదండి. మినిమం అంతా కూడా five to ten thousand rupees billing అనేది ఉంటది. సెట్ వైజ్ ఐటమ్ అయితే ఉంటది. ఇక్కడ మీకు సింగిల్స్ అవైలబుల్ గా ఇవ్వడం, రీటైల్స్ అవైలబుల్ గా ఇవ్వడం అట్లా ఏమి ఉండదు. ఏదైతే చెప్తారో అదే ప్రైజెస్ ఉంటది. కాకపోతే వీడియోలో మాత్రం ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఇక్కడే ప్రైజెస్ చెప్తే మీరు ఎంతవరకు సేల్ చేసుకోవచ్చు. సో సేల్ చేయాలన్నా కూడా చాలా కష్టమైపోతుంది. అందుకోసమని ప్రైజెస్ అనేది రివీల్ చేయట్లేదు. మీకు ఎగ్జాక్ట్ గా అర్థం కావాలి అంటే చాలా మంది ఇప్పుడు ట్రస్ట్ చేయడానికి కూడా అందరు ఇబ్బంది పడుతున్నారు. ప్రైజెస్ చెప్తే ఒక బాధ అయిపోయింది, చెప్పకపోతే ఒక బాధ అయిపోయింది.
చెప్పకుంటే
సో ఏంటంటే మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ బట్టి మీకు కూడా డౌట్ ఉండొచ్చు. ఇక్కడ మీకు రీటైల్ గా ఎంత సేల్ చేసుకోవచ్చు అనేది ఒక ఐడియా ఇచ్చేస్తారనమాట. అంటే దాన్ని బట్టి హోల్సేలర్స్ ఎవరైతే కంప్లీట్ గా ఉంటారో వాళ్ళకు కూడా ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది అవగాహన వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రోజు వీడియోలో ఇప్పుడు for suppose twelve to thirteen varieties sarees చూపించామనుకోండి, serial wise గా అంటే వన్ నెంబర్ టూ నెంబర్ అనేది అట్లా మీకు వీడియోలో వేస్తుంటాము. మీరు ఏదైనా ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి మీకు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆ ట్వెల్వ్ sarees డీటెయిల్స్ అన్ని కూడా కంప్లీట్ గా మీకైతే షేర్ చేసిస్తారు. అంటే ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్.
డైలీ వేర్ నుంచి స్టార్ట్ అవుతాయండి. డైలీ వేర్ వచ్చేసి మనకి వన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్. దానికంటే కింద రేంజ్ కూడా పోము. So that is two hundred అనుకోండి. So two hundred to మనకు almost three thousand four thousand వరకు sarees ఉంటాయి.
okay, sarees ఉంటాయి.
పట్టు కూడా అవైలబుల్ ఉంటాయి, అవి నేను చూపించట్లేదు. బట్ పట్టులో ఏంటంటే మనకు సెమీ పట్టు వరకే అవైలబుల్స్ ఉంటాయి.
ఓకే ఓకే
సో కంప్లీట్గా అన్ని హోల్సేల్గా బాగా చేస్తాను. అండ్ మావి టూ స్టోర్స్ ఉన్నాయి.
ఓకే
ఒకటి గోడౌన్ ఉంది వెనకాల, ఇది వచ్చేసి స్టోర్. రీటైల్ కావాలనుకుంటే స్టోర్కి విజిట్ చేయాలి కంపల్సరీ.
ఓకే ఓకే
ఆన్లైన్లో మనం ఏం చేయము. సో వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు రీటైల్గా. సో దాని ప్రైజెస్ డిఫరెంట్ ఉంటాయి. హోల్సేల్ మాత్రం మనకి గోడౌన్లో చూపిస్తాము, అన్ని సెట్ వైజ్ ఉంటాయి.
ఓకే,
అండ్ డెఫినెట్గా మంచి మార్జిన్స్ కూడా ఉంటాయి మ్యామ్. ప్యూర్ హోల్సేలే మన బిజినెస్ అంతా.
అవునండి. ఓకే, సో ఒకసారి అడ్రస్ కూడా క్లియర్గా చెప్పేస్తారు.
యా అడ్రస్ వచ్చేసి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుందండి.
Tobacco Bazar.
Yeah, Tobacco Bazar. అక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది స్టోర్ అంతే. మీ టెంపుల్కి వచ్చి కాల్ చేసినా మాకు మేము రిసీవ్ చేసుకుంటాము. ఆర్ కాల్ చేస్తే మీకు అడ్రస్ కూడా చాలా ఈజీగా దొరుకుతుంది.
కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేసి ఇస్తామండి.
ఎస్, యా
ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ అయితే చూసేద్దాము one by one. So video అయితే స్కిప్ చేయకుండా చూడండి చక్కగా.
ఫస్ట్ శారీ వచ్చేసి మనకి సూరత్ అండి. ఇది మో షిఫాన్ క్లాత్. మీరు ఫ్యాబ్రిక్ కూడా ఇలా చూడండి, చాలా హెవీగా ఉంటుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మొత్తం కూడా సిరోస్కి వర్క్ వస్తుంది అనమాట.
ఎస్,
స్టోన్ అనేది చిన్న మనకి లేస్ వస్తుంది, థ్రెడ్ లేస్ అనేది వస్తుంది శారీ మొత్తం కూడా.
యా ఇది గ్రో క్రాషియా లేస్ అంటారు దీన్ని. సో ఇట్లా క్రాషియా లేస్ కంప్లీట్ సీపల్లు వస్తుంది.
అవును, ఎస్,
బార్డర్లో కంప్లీట్ ఉంటుందండి. నైన్ మీటర్ వేస్తారు ఇది యాక్చువల్లీ లేస్. సో మనకు స్వరోస్కి కూడా కంప్లీట్ పళ్ళు పాటలో ఎక్కువ వస్తుంది, తర్వాత అంతా మనకు స్కర్ట్ బార్డర్లో వస్తుంది.
యా.
Yeah
and blouse కూడా వచ్చేసరికి మీకు ఆల్ over అంతా కూడా వర్క్ ఇచ్చి కట్ వర్క్ అయితే ఇస్తారు.
yeah yeah
చిన్న చిన్న ఇట్లా సీక్వెన్స్ బంచ్ లాగా కూడా ఉంటుందండి.
yes
one metre ఉంటుంది బ్లౌజ్ కూడా. చాలా మంచి colour combination and set wise ఉంటుంది కాబట్టి.
and ఇలా కాంట్రాస్ట్లో కూడా ఉంది మనకు బార్డర్లో ఇలా.
అవును, యా,
సో ఇప్పుడు బాగా నడుస్తుంది ఇలా ట్రెండింగ్లో. అండ్ ఫ్యాబ్రిక్ మేడం కాపీ అన్నీ అవుతాయి, కాకపోతే మంచి ఫ్యాబ్రిక్ అమ్మే వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగుంటుంది.
అవును, యా, అవును సార్, డెఫినెట్లీ అండి.
యా సో ఇలా కంప్లైంట్ రాకుండా చూసుకుంటాం మేము మ్యాక్సిమం టైం.
సో మీకు కలర్ చార్ట్ కూడా చాలా మంచిగా వచ్చింది.
యా అన్ని different pastel range colour chart.
Okay, six colour matching.
Yeah six colour matching.
Okay
ఆన్లైన్లో దొరికే మ్యాక్సిమం ఐటమ్స్ మన స్టోర్లో దొరుకుతాయండి Maximum.
okay sir.
So వచ్చి చెక్ చేసి మన దగ్గర బిల్డ్ కూడా చేసుకుంటారు. చాలామంది న్యూ కస్టమర్స్ వచ్చి ఆ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో బిల్డ్ కూడా చేస్తారు ఐటమ్స్ అన్ని మన దగ్గర తీసుకెళ్ళి.
Okay. సో ఇది ఇప్పుడు సీరియల్ నెంబర్ వన్ అండి. ఇది మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి.
యా యా డెఫినెట్గా screen. Yes.
Okay sir. So next sari వచ్చేసరికి
So next వచ్చేసి ఇది విస్కోస్ అండి. విస్కోస్ క్లాత్ మీద మనకి లైన్స్ ఉన్నాయి, జరీ లైన్స్ ఇవన్నీ.
అవును,
అండ్ ఇది కూడా మీరు మిక్స్ చూడొచ్చు, గోల్డెన్ జరీ లైన్స్.
యా
దాని మీద చిన్న bunch of elephant and peacock.
Yeah అవును సార్, చాలా బాగుంది.
So మళ్ళీ మనకు
అండ్ బోర్డర్లో కూడా చూసుకుంటే మీకు సేమ్ శారీలో ఎలాంటి అయితే బంచెస్ ఉన్నాయో అవే అనేది మనకి కొంచెం ఫిగర్ టైప్ లాగా అయితే హైలైట్ చేశారు.
బంచ్
ఓపెన్ బోర్డర్ అని కూడా అంటారు. అండ్ శారీలో చూసుకుంటే మనకి ఎలిఫెంట్ అనేది గోల్డెన్ జరీతో వచ్చింది, పీకాక్ అనేది సిల్వర్ జరీతో వచ్చింది.
సిల్వర్ జరీ బార్డర్ కూడా, ఇది కూడా చాలా డీటెయిల్డ్ వర్క్ అండి ఈ పైన ఇవ్వడం.
అవును, చాలా నీట్గా ఉంది శారీ కూడా.
యా అవునండి, ఈజీ.
ఈజీ ఫాల్ ఉందండి, లైట్ వెయిట్ ఉంటుంది, చిన్న షార్ట్ పళ్ళు వస్తుంది.
యా చిట్పళ్ళు
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, బెనారసి.
కాంట్రాస్ట్. సో అండ్ ఈ బ్లౌజ్ కూడా ఏంటంటే విస్కోస్ బ్లౌజ్. సో మనకి పిచ్చి పిచ్చిగా రా సిల్క్ అలా ఇవ్వలేదు, మంచి క్లాత్ అండి ఇది.
అవును, యా సార్,
డైరెక్ట్ కుట్టించుకోవచ్చు, బాగుంటుంది కూడా ఐటమ్.
అవును, డెఫినెట్గా.
ఇందులో మనకి యా కలర్ మ్యాచింగ్స్ వచ్చేసి ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఫైవ్ కలర్ మ్యాచింగ్.
యా అన్నీ కూడా డార్క్ మ్యాచింగ్ ఉంటాయి. సో ఒకటి వైన్, పర్పుల్,
ఓకే, సో బ్లూ మనకి purple and green colour combination ఇట్లా మీకు ఉంటుంది.
yes, next గ్రీన్కి పింక్ బ్లౌజ్.
ఓకే,
అన్నిటికీ ఇప్పుడు మన దగ్గర అయితే తెలంగాణలో కంప్లీట్లీ కాంట్రాస్ట్ మ్యాచింగే నడుస్తుంది కంపల్సరీ.
అవును.
యా
సో చూసారు కదండి, మంచిగా కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. ఇది రీటైల్ కంటే ఎంతవరకు సేల్ చేసుకోవచ్చు అంటారు సార్?
మ్యామ్, ఇట్లాంటి ప్రోడక్ట్స్లో ఈజీగా మనకు twenty five twenty six hundred చేసినా కూడా మనకి ఈజీలీ మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. Eighty to hundred percent margins వస్తాయి ఇందులో.
ఓకే
యా, ప్యూర్గా హోల్సేల్ తీసుకొని వెళ్తారు కాబట్టి. సో మన నెక్స్ట్ వచ్చేసి ఇది బనారసి ఫ్యాబ్రిక్ అండి. ఇది ఇది హెవీ రేంజ్, జస్ట్ ఇలా స్టాక్ వచ్చింది ఫస్ట్ ఇప్పి ఇక్కడ తీసుకొని వచ్చాను.
okay sir, heavy.
ఇది ఇది చాలా హెవీ రేంజ్, మనకి ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది.
ఓకే
యా, శారీ చూడండి.
okay, sari అంతా కూడా డిఫరెంట్గా ఉందండి. మీకు శారీలో మిడిల్ పార్ట్ కానీ బోర్డర్ కానీ చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది.
యా, మీనా వర్క్తో ఉంటుందండి.
యా, జరీ మధ్యలో మీనా మీనా వీవింగ్ అనేది హైలైట్ చేశారు.
ఇగోండి ఇలా మీనా సిల్వర్ వీవింగ్. ఎస్, యా, పళ్ళులో కూడా మనకు మీనా అంతా కంటిన్యూయేషన్ ఉంది ఇలాగా.
రిచ్ పళ్ళు వస్తుంది శారీలో కూడా. అవును, అండ్ బోర్డర్ చూసుకుంటే మనకి డెఫినెట్గా మీకు డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది.
అండ్ నెక్స్ట్
థ్రెడ్ లాగా వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చింది బోర్డర్లో.
అయితే సెల్ఫ్ జకార్డ్ బార్డర్, దాని మీద మళ్ళీ silver weaving and temple border.
అవును అవును.
Yeah, blouse కూడా మనకి రిచ్ బ్లౌజ్ అండి, సేమ్ ఇది ఇది ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ ఉంది, పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది.
And blouse sir ఈ విధంగా పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
సో ఇన్ ఫ్యాబ్రిక్ చూసారు కదండి, సూపర్ అసలు.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి చాలా అథెంటిక్ ఉంటుంది శారీ.
ఓకే,
డిజైన్స్ కూడా colour matching, five colour matching వస్తుంది. so yeah, డెఫినెట్గా ఫైవ్ తీసుకోవాలి.
five colour matching. Okay ఓకే,
అండ్ ఇందులో మనకి హండ్రెడ్ వన్ ట్వంటీ పర్సెంట్స్ కూడా మార్జిన్ వేసుకోవచ్చు మేము.
ప్రాఫిట్ వేసుకోవచ్చు.
యా, మీరు ఇవి వెతికినా దొరకవు అంత తొందరగా ఇట్లాంటి ఐటమ్స్. అండ్ ఓన్లీ ఆన్లైన్లో దొరుకుతాయి సార్ ఇవన్నీ, సప్లై కూడా ఆన్లైన్కే పోతుంది.
ఓకే,
యా, సో ఇట్లా ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. డెఫినెట్గా ఫైవ్ పీసెస్ తీసుకోవాలి కస్టమర్, సెట్ వైజ్ ఉంటుంది.
సెట్ వైజ్ ఉంటుందండి ఏదైనా సరే.
ఎస్, సో మన నెక్స్ట్ శారీ వచ్చేసి క్రంచీ అండి.
సో నెక్స్ట్ శారీ కూడా క్రంచీ విత్ మనకి brush print.
ఇది క్రంచీలో georgette. Yeah, crunchy with brush print, mix of georgette ఉంటుంది.
ఓకే
సో కొంచెం ఇలాగా శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే, అవును, చాలా బాగుందండి నిజంగా శారీ.
అసలు ఎంత అల్కగా ఉంది చూసారు కదా. ఎస్,
అంటే మరీ అంత చూడ్డానికి పల్చగా అట్లా ఏం లేదు, అట్లానే హెవీ వెయిట్ కూడా లేదు.
లేదు.
లైట్ వెయిట్లోనే మీకు డిఫరెంట్గా వచ్చింది ఇదంతా blush print కానీ.
Yeah yeah brush print with black outline ఇచ్చారు, సీక్వెన్స్.
and plus మనకి కట్ వర్క్తో సీక్వెన్స్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా.
ఈ వర్క్ కూడా చాలా నిదానంగా చేయాలి, యాక్చువల్లీ వేస్టేజ్ ఆఫ్ శారీ ఎక్కువ ఉంటుంది.
అవును,
సో ఇందులో హైలైట్ ఏంటంటే బ్లౌజ్ మేడం.
బ్లౌజా? ఓకే,
ఇట్లా మనకు ఫుల్ వర్క్తో బ్లౌజ్, నక్కి వర్క్.
అసలు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఈ బ్లౌజ్కే పైసలు తీసుకుంటారు మేడం బయట.
ఇప్పుడు ఇంకో అవును, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలా మంది అంటే కంప్లైంట్స్ కూడా వస్తుంటాయి, ఇది మోతీ వర్క్ అయితే తొందరగా షైనింగ్ పోతుంది కదా అనుకుంటే, ఇది మోతీ కాదండి, బీట్ వర్క్.
ఎస్.
సో మీకు ఎలా ఫస్ట్ అయితే షైనింగ్ ఉంటుందో ఆఫ్టర్ మీరు ఎన్ని వాష్ చేసేసినా కూడా అదే షైనింగ్ అనేది బ్లౌజ్లో ఉంటుంది.
అలా అలాగే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అన్ని మనకు బ్లౌజ్ ఆల్మోస్ట్ సేమ్ వస్తుంది మేడం అన్నిటికీ. Yeah sari yeah sari colour వచ్చేసి చేంజ్ అవుతుంది అన్నిటికీ.
Sari colours change అవుతుంది.
So dusty colour range ఇది కూడా
okay, డస్టీ కలర్. సో ఈ విధంగానే ఉంటుందండి మొత్తం. అంటే ఫ్లేవర్స్ అనేవి కొంచెం చేంజ్ అవ్వచ్చు.
చేంజ్ అవుతాయి. ఇందులో డిజైన్స్ కావాలంటే కూడా మన దగ్గర దొరుకుతాయి, వస్తాయి. లైక్ యా బ్రష్ పెయింట్లో మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
సో ఇట్లా దొరుకుతుంది. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
ఇది ఇప్పుడు అవును.
కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయితే ఎంజాయ్ చేస్తారు మేడం శారీ ఇట్లా, ఈజీ టు క్యారీ.
సో ఇది ఇప్పుడు రీటైల్గా ఎంతవరకు సేల్ చేయొచ్చు అంటారు సార్?
మ్యామ్ ఇవి రీటైల్గా easily nineteen hundred eighteen hundred sale చేయొచ్చు.
Okay,
So that will give you around sixty percent profit ఉంటుంది.
అచ్చా, ఓకే
are ఇంకా మంచి కస్టమర్ ఉంటే you can higher కూడా చేసుకోవచ్చు. That depends on the area you sell.
okay okay sir.
Yeah so next మనది వచ్చేసి సూరత్ ఐటమ్ అండి ఇది కూడా.
ఓకే,
యా సూరత్లో మనకి ఇది శారీలో ఇప్పుడు బట్
ఇది పళ్ళు వస్తుందండి, కొంచెం షిబోరి ప్రింట్ లాగా ఇట్లా బంచెస్.
యా బాందిని, ఇది వచ్చేసి బాందిని మేజర్గా వచ్చి ఈ లైన్స్ మేడం, అంటే శారీలో ఇదంతా వీవింగ్ లైన్స్, పైన కింద వచ్చేసి కడ్డీ బార్డర్, టెంపుల్ కడ్డీ border.
అవును, షిబోరి విత్ బాందీ ప్రింట్ ఉంటుంది. అవును, జరీ కడ్డీ border.
Yeah so complete sari ఇలాగే రన్నింగ్ ఉంటుంది.
Okay,
అండ్ అది పళ్ళు, దానికి చిన్న బాందిని బ్లౌజ్, దీనిలో కూడా వీవింగ్ ఇచ్చారు.
ఓకే, బ్లౌజ్.
సో ఐటమ్ చాలా బాగుంటుంది. When you wear this colour, ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది.
అవును, అండ్ సెట్లో వచ్చిన కలర్స్ కూడా బాగున్నాయి డెఫినెట్గా.
అండ్ ఇందులో వచ్చేసి ఎయిట్ కలర్ మ్యాచింగ్.
మీకు గ్రీన్ కానీ, మెరూన్ కానీ, సీ గ్రీన్, రత్నావళి.
అండ్ మీరు డై చూడొచ్చు, డీప్ డై, చాలా మంచిగా డీప్ డై ఉంటాయి sarees.
అవును, Okay, eight colour matching.
Eight colour matching అండి, చూడండి అదిరిపోయింది కలర్.
Okay sir. అవును, పర్పల్ అండ్ ఎల్లో కూడా మంచి షేడ్ అండి, ఇది కూడా Brown.
And next brown.
Okay
So completely eight colour matching ఇందులో sarees ఎయిట్ కూడా బాగున్నాయి. సో ఇది మన నెక్స్ట్ శారీ మేడం. ఇప్పుడు ఆన్లైన్లో కరెంట్ హైయెస్ట్ ట్రెండింగ్ శారీ ఇది.
ఓకే, కంప్లీట్గా జార్జెట్ ఉంటుంది, టూ కలర్ డై వస్తుంది.
యా యా మంచి హెవీ జార్జెట్ ఇది, మంచి heavy georgette with heavy work కూడా.
cut వర్క్. ఓకే,
కట్ వర్క్లో కూడా మనకి silver sequence, golden weaving.
అవును,
So that's how దీని లుక్ ఉంటుంది. అండ్ డీప్ డై మేడం, దీన్ని మీరు ఎలా వాష్ చేసినా ఏం కాదు.
Okay,
Yeah and super hit running concept ఉంది ఇది శారీ. సో బ్లౌజ్ కూడా మనకి ఇలా బార్డర్ కలర్లో టూ షేడ్ వస్తుంది ఇది కూడా బ్లౌజ్.
ఓకే,
అండ్ ఇందులో only two colours present running ఉన్నాయి,
ఒకటి పర్పుల్ విత్ రెడ్ అండి.
red, yeah pink with orange.
next వచ్చేసరికి pink With orange, ఇది కూడా సూపర్ కాంబినేషన్ అన్నమాట, చాలా బాగుంటుంది.
Yes, ఈ టూ కాంబినేషన్స్ నెక్స్ట్ లెవెల్ నడుస్తున్నాయి, పార్సల్ ఇప్పుతున్నాం అయిపోతున్నాయి.
ఓకే
సో ఇది టూ టూ పీస్ మ్యాచింగే తీసుకోవచ్చు, ఎన్నంటే అన్ని మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ దొరుకుతాయండి.
okay sir. ఓకే, సో ఎంతవరకు సేల్ చేసినారు రీటైల్గా ఏమన్నా చెప్తారు?
ఎస్, ఇది ఇప్పుడు కరెంట్ మార్కెట్లో వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంది. ఇందులో ఇంకో మెటీరియల్ వస్తుంది, అది తక్కువ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది బాన్సువాడ మేడం, బాన్సువాడ పట్టు అంటారు ఇది.
బాన్సువాడ. ఓకే,
సో మ్యారేజ్ సీజన్ కోసం అని శారీ చూడండి, ఇది కొంచెం మనకి ఎట్లా అంటే అఫీషియల్గా కొంచెం డిగ్నిఫైడ్గా
చాలా డిగ్నిటీగా, యా, అండ్ చూడ్డానికి కూడా చాలా రిచ్ లుక్ గా కనిపిస్తుంది అండి. డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట. రిచ్ పళ్ళు ఉంటది, పళ్ళుకి టజల్స్ లాగా వచ్చేస్తుంటది.
టాజిల్స్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ ఉంది.
అండ్ శారీ మొత్తం కంప్లీట్ గా ప్లెయిన్ బ్లౌజెస్. ఓకే, శారీ మొత్తం కంప్లీట్ గా జరీ లైన్స్ ఉంటుంది. ఆ జరీ లైన్ కి లైన్ కి మధ్యలో జరీ బుట్టా కూడా అనేది హైలైట్ అవుతుంది.
ఎస్,
చిన్న స్టైల్ బోర్డర్ అండి, అంటే మనకి పట్టు sarees లో ఎలాంటి చిన్న బోర్డర్స్ ఉంటాయో ఆ border.
యా, Kanchi border type with temple మళ్ళీ temple design.
యా, okay sir.
ఇందులో మనకి టెన్ కలర్స్ ఉన్నాయి madam.
Ten colours?
Yeah, ten colours ఉన్నాయి, అన్నీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
Okay.
ఫస్ట్ ఒక టూ త్రీ చూపిస్తాను.
ఓ, ఇప్పుడు ఇది టెన్ వచ్చింది కదా, టెన్ సెట్ వైస్ తీసుకోవాలా?
హాఫ్ చేసి ఇస్తాము, లైక్ యా హాఫ్ చేసి ఇస్తాము ఇది, ఎందుకంటే వాళ్ళకు కూడా అన్నీ పోవాలి అని ఇది లేదు కదా మేడం.
హాఫ్ కావాలంటే ఇస్తారు. ఓకే, అవును, ఎస్ సార్, అవును.
సో తీసుకునే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు.
హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చండి కావాలి అనుకుంటే.
యా, సో ఇది ఇది ఒక five piece colour matching. So completely ten ఉన్నాయి. సీ గ్రీన్ ఇదండి, సీ గ్రీన్, పింక్,
జస్ట్ అలా ఉంటుందండి, మీకు ఒక్కసారి కలర్స్ చూసుకోవచ్చు. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఓకే, డిఫరెంట్ షేడ్ మనకి
ఇదైతే దీన్ని ఇది డిఫరెంట్ కలర్ యాక్చువల్గా చాలా తక్కువ వస్తుంది అది, బ్రిక్ కలర్ అది.
కొంచెం ఈ బ్రిక్ కలర్ అంటారు కదా, సో అట్లాంటి. యా, రెడ్.
అండ్ నెక్స్ట్ ఇది.
Okay
so ఇందులో ఇలా టెన్ ఉంటాయి, హాఫ్ తీసుకోవచ్చు, హాఫ్ సెట్ తీసుకోవచ్చు.
okay sir.
Yeah, and మీరు ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నారు కదా మేడం.
అవును,
సో మన నెక్స్ట్ శారీ వచ్చేసి మళ్ళీ బనారస్లో madam,
Banaras with all over crush అండి.
crush. అయితే ఇది వీవింగ్ మళ్ళీ, అంటే మనకి ఇట్లా ఒక ప్లీట్స్ లాగా చేసి స్టిచ్ చేస్తారు శారీ అంతా కూడా.
అవును, ఓకే,
అండ్ శారీ కూడా కంఫర్టబులే ఉంటుంది.
అవును.
సో
సో క్రష్ అనగానే మీకు ఏదో కొంచెం కన్వీనియంట్గా లేకపోవడం అట్లా ఏముండదు, చాలా నీట్గా అండ్ క్లారిటీగా ఉందండి క్రష్ అనేది కూడా.
ఎస్ ఎస్ మేడం,
అండ్ మనకి బోర్డర్లో కూడా క్రష్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో చూడొచ్చు.
అవునండి, బ్రేకేజ్ లేకుండా నీట్గా ఉంటుంది.
యా, అవును, చూడ్డానికైతే మనకి పళ్ళు అండి, ఇది మనకి కొంచెం ఇక్కత్ స్టైల్లో అయితే కనిపిస్తుంది వీవింగ్ అనేది పళ్ళులో.
అవును, ఎస్
అండ్ శారీ అంతా ఇట్లా లెహరియా లాగా మనకి వీవింగ్ బుటాస్ వచ్చి మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ లా ఇచ్చేసారు సార్ ఇవి. ఇది మనకి మీనా, కొంచెం కంప్లీట్ గా మీనా వీవింగ్ బోర్డర్ లుక్ అయితే కనిపిస్తుంది.
అవునండి.
బ్లౌజ్ సార్
బ్లౌజ్ కూడా మనకు బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చారు yeah, Sari అంతా కూడా ఇలా లెహరియా డిజైన్తో.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. Okay sir.
నెక్స్ట్ కలర్ మ్యాచింగ్ కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే,
ఇందులో మన దగ్గర ఆల్మోస్ట్ ఒక eight to ten designs available ఉన్నాయి ఈ క్రష్ మెటీరియల్లో. అండ్ ఈ శారీ కూడా మ్యామ్ సెవెన్ మీటర్స్ తీసుకుంటారు ఫ్యాబ్రిక్, దాని తర్వాత క్రషింగ్ చేస్తే మనకు సిక్స్ కి ఎండ్ అవుతాయి.
అచ్చా, ఓకే. సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
Yeah, so correct sari cut వస్తుంది అది.
ఓకే,
సో దీని వెనక కూడా వర్క్ చాలా ఉంటుంది శారీ చేసే.
ఓకే. ఇందులో మనకి ఎన్ని five five colour set వస్తుంది.
Five colour matching, all five different. So ఈ కలర్స్ అన్ని డెఫినెట్గా మన దగ్గర రన్నింగ్ కలర్స్ మేడం ఎప్పుడైనా.
రన్నింగ్ కలర్సే, మీకు ఒక్కటి కూడా ఆగేది ఏముండదు.
ఎస్, ఏది ఉండదు.
సో సెట్ వైజ్ ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నా, మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి ప్రైస్ డీటెయిల్స్ అన్ని.
యా, డిస్ప్లే అయిన నెంబర్ చెప్పేస్తే మనకు ప్రైస్ డీటెయిల్ చెప్పేస్తామండి. right.
Okay sir.
So next వచ్చేసి ఇది టెబీ సిల్క్ అండి.
టెబీ సిల్క్.
యా, టెబీ సిల్క్ ఫ్యాబ్రిక్. మీరు క్లాత్ ఇస్తాం, చీర ఎంత దగ్గరకు చూసారు కదా మీరు.
అవును.
యా, సో నేను ఓపెన్ చేస్తుంటేనే మీకు తెలిసిపోతుంది టెబీ సిల్క్.
అండ్ కలర్ షేడ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
Yeah, different colour shading,
and pepper silk లాగా ఉందండి చెప్పాలంటే.
complete
చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
soft కూడా ఉంటుంది. దీన్ని టెబీ అంటాం మనం బేసికలీ.
అవును. ఓకే.
సో ఈ టెబీ సిల్క్ మీద మనకి ఏదైతే ఈ ఫిగర్ టేస్ట్ ఉందో, బ్రష్ లాగా బ్రష్ ప్రింట్ లాగా కనిపిస్తుందో, దానికి అవుటర్ లేయర్ అంతా వీవింగ్.
వీవింగ్, అది కూడా జరీ లాంటి వీవింగ్.
యా, ఇదంతా జరీ వీవింగ్ అండి.
అవును.
మనకేంటంటే ఆ ఫాయిల్ ప్రింట్ పోతుంది అనే అవకాశమే లేదు. సో కంప్లీట్లీ ఇదంతా వీవింగ్ ఉంటుంది. శారీ ఇలాగే ఉంటుంది, క్రషింగ్.
ప్లస్ అవును, టూ సైడ్స్ కూడా మనకి థ్రెడ్తో కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు.
ఎస్, మొత్తం సి పళ్ళు, సి కట్ వర్క్ ఉంటుంది శారీ అంతా కూడా.
ఓకే. ఓకే.
అండ్ దీ దీనిలో కూడా హైలైట్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ సార్ కాంట్రాస్ట్ వస్తుందా?
ఎస్, ఇలా కాంట్రాస్ట్గా హ్యాండ్స్కి ఇది ఇచ్చారు, శారీ అంతా వీవింగ్ బూటీ ఇచ్చారండి.
Okay sir.
So ఇలా కాంట్రాస్ట్ వీవింగ్ బ్లౌజ్. ఇందులో కలర్స్ కూడా మనకి అన్ని ఇట్లా డిఫరెంట్ కలర్ ఇచ్చి
కొంచెం త్రీ కలర్ షేడ్స్ వస్తుందండి మనకి.
యా త్రీ అన్నిటికీ త్రీ కలర్ షేడ్స్ వస్తాయి మ్యామ్.
Okay sir.
అసలు ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ చూసారు కదా, సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ స్మూత్నెస్.
అవును, చాలా బాగుంది. సూపర్ మీకు కలర్ షేడ్ లాగా అనిపిస్తుంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు చూడ్డానికే కింద ఇంచుమించు ఒకటేలాగా ఉన్నా కూడా షేడ్స్ అనేది పైకి వచ్చేసరికి డిఫరెంట్గా లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది షేడ్స్ అయితే.
ఎస్, ఇదండి, ఇదైతే ఎల్లోకి సీ గ్రీన్ ఇట్లా.
ఇది కూడా చూడొచ్చు. Okay sir.
So little light dark shading ఉంటుంది. ఇది పింక్, అది వైలెట్, బట్ మన గ్రేడింగ్ అట్లా వస్తుంది.
అవును. యా, అంతే.
ఇది కూడా చాలా మంచి ఐటమ్ అండి, సూపర్.
అవును. సో అంతా కూడా మీకు ట్రెండీ ఐటమ్సే ఉంటుందండి, ఏది కూడా మీకు.
మార్కెట్లో నాకు తెలిసి మీరు ఇంకా చూసి ఉండకపోవచ్చు, ఇది వెరీ కొత్తది ఐటమ్ కూడా.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ పట్టు మేడం.
ఓకే.
సో డెఫినెట్లీ మనం why white light కింద చూస్తున్నాం. సో శారీ ఎలాగైతే మనకు కనిపిస్తుందో శారీ అలాగే ఉంటుందండి.
అవునండి, ఎగ్జాక్ట్లీ అదే కలర్ ఉంటుంది.
అదే కలర్ లైట్ లావెండర్ మీద మంచి weaving madam, Figure taste.
figure. Yeah, ఇదంతా కూడా ఫిగర్ డిజైన్ వస్తుందండి, కంప్లీట్గా వీవింగ్ లా వస్తుంది. మధ్యలో అక్కడక్కడ సిల్వర్ కూడా హైలైట్ అవుతుంది.
అవును, మనం ఫిగర్ ఎందుకు చూపిస్తున్నాం అంటే ఇప్పుడు అంతా ట్రెండ్ ఫిగర్లోనే ఉంది మేడం.
యా సార్.
కంప్లీట్లీ అన్నిట్లో పట్టు వెరైటీ నుండి సూరత్ దాకా అన్నిట్లో మనకి వీవింగ్ ఇదే ఉంది.
అవును.
సో ఇది వచ్చేసి సో మనకి ఇది రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇందులో కూడా మనకి ఎంత డీటెయిలింగ్ డిజైన్ ఉంది చూడండి.
ఓకే. అవును.
అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ బ్రోకెట్ ఇస్తారు, ఎందుకంటే ఆల్రెడీ శారీ అంతా హెవీ వీవింగ్ ఉంది.
బ్రోకెట్ ఇస్తారు.
సో కొంచెం సింపుల్గా బ్రోకెట్ వీవింగ్ బాగుంటుంది.
ఓకే.
ఇవన్నీ సింగిల్ పీసెస్ మేడం. సో మనకి ఇలా సింగిల్ పీసెస్ సింగిల్ వీవింగ్లో
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క colour chart, different taste.
ఒక్కొక్కటి యా అన్ని different Colours different taste, ఇట్లా ఎవ్రీ టైం డిజైన్స్ మారుతూనే ఉంటాయి.
Okay. ఓకే.
యా, మన దగ్గర చాలా already eight to ten varieties ఇప్పుడు రెడీగా ఉన్నాయి. సో నేను శాంపుల్గా కొన్ని చూపిస్తున్నాను మీకు.
ఓకే.
ఎవ్రీ టైం మారుతుంటాయి మేడం.
సో నెక్స్ట్ కూడా చాలా మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. అండ్ క్లాసీ టేస్ట్ కూడా అయితే ఉంది, ఇక్కడ చూడొచ్చు.
ఎస్,
And first of all sari అంతా కూడా మనం చూసుకుంటే చక్కగా మంచి ఇట్లా మనకి జెరీ చెక్స్ అండి, అవి కూడా చిన్న చిన్న జెరీ చెక్స్ అన్నమాట.
చిన్న చిన్న జెరీ చెక్స్ అండి.
బోర్డర్లో ఏంటంటే మనకి డార్క్ కలర్ టేస్ట్ తో టెంపుల్ బోర్డర్ లాగా హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్ వస్తుంది.
యా, టూ సైడ్స్ కూడా అలాగే ఉంది.
బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ కలర్ లో బ్లౌజ్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ అండి. సో మనకి ఇది పళ్ళు.
ఇది పళ్ళు. Okay sir.
So simple but elegant ఉంటుంది.
అవును.
దీనికి వాళ్ళు కలంకారీ బ్లౌజ్ మ్యాచప్ చేసినా, ఏది మ్యాచప్ చేసినా ఇప్పుడు చాలా హైలైట్ ఉంటుంది. మనం ఇట్లాంటి ఐటమ్స్ ఎందుకు చూపిస్తున్నాం అంటే మన దగ్గర ఓన్లీ ఫ్యాన్సీయే కాకుండా పెద్దవాళ్ళకి కానీ అన్ని ఆల్ రేంజెస్కి మనకు దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేది సమ్మర్, ఇట్లాంటి ఐటమ్ చాలా బాగా పోతుంది.
ఓకే, బాగా సేల్ చేస్తారు.
యా, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది వేర్ చేసినందుకు. అసలు కలర్స్ చూడండి మేడం, డీప్ మ్యాచింగ్, వైట్కి బ్లూ, లావెండర్, ఇలా పింక్కి white.
అవును. Okay, so deep colour matching కూడా ఇక్కడ ఉందండి, ఇక్కడ చూడొచ్చు అదంతా.
ఎస్, ఇందులో కూడా మనకు ఆల్మోస్ట్ టెన్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది మేడం.
Okay sir.
So ఇందులో కూడా మనము
అన్నీ మీకు కావాలి అనుకుంటే ఫైవ్ కూడా తీసుకోవచ్చు. అంటే టెన్ ఉంటే మాత్రం ఫైవ్ అండి, ఫైవ్ సిక్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సెట్ వైజ్ తీసుకోవాలి.
ఎస్ ఫైవ్ చేస్తాం, డెఫినెట్గా సెట్ తీసుకోవాల్సి వస్తుంది.
Okay sir. So next కూడా ఓకే.
So next item Surajmukhi madam, దీని పేరు కూడా. ముఖి అంటే ఇవన్నీ ఇలా ఉన్నాయి కదా, సో ఈ బీచ్ కానీ ఇదంతా వర్క్.
అవును,
Yeah, crunchy fabric madam, pearl వర్క్తో చాలా బాగుంటుంది fabric.
stone work కానీ and pearl work. Yeah, okay okay
And range wise కూడా ఇప్పుడు మళ్ళీ కరెంట్ మార్కెట్లో మస్తు ట్రెండింగ్ ఉంది. సో ఇది సింగిల్ కలర్, అందులో మన దగ్గర ఇంకో కలర్ కూడా సింగిల్ చేయించాము ఆన్ customers demand ఇది కూడా.
okay okay ఓకే
సో ఇలా డార్క్ ఇస్తే సార్ లైట్ కావాలి అన్నారు, లైట్ కూడా చేయించాము.
<laughs> okay.
సో Single కలర్లో ఎన్ని అంటే అన్ని దొరుకుతాయండి, మల్టిపుల్ పీసెస్ దొరుకుతాయి మనకి.
అచ్చా, ఓకే. ఇందులో మీకు
లైట్ కలర్ మ్యాచింగ్ ఉంది, డబల్ షేడింగ్ ఉంది వీటిలో అన్నిట్లో కూడా.
ఓకే. మరి దీనికి బ్లౌజ్ ఎలా వస్తుంది sir?
Yeah, so దీనికి బ్లౌజ్ ఇలా ఉంది మేడం కాంట్రాస్ట్లో, digital printing blouse.
Okay, digital print with satin.
Yup. So next ఇందులో ఇంకోటి కూడా తయారు చేపిస్తున్నాం, ఇదే ఫ్యాబ్రిక్తో కాంట్రాస్ట్.
ఆహా, ఓకే.
సో అన్ని డిజిటల్ బ్లౌజులు అవుతున్నాయని చెప్పి కస్టమర్స్ చెప్తే, సో నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే సో ఇలా ఉంటుంది బ్లౌజ్, ఇది ఉంటుంది, దానికి కూడా వర్క్ వస్తుంది ఇలాగా.
ఓకే ఓకే, చాలా మంచిగా సేల్ చేసేసేయచ్చండి ఇటువంటి కాన్సెప్ట్ అయితే కనుక.
అవునండి.
సో నెక్స్ట్ కూడా చూసుకుంటే
నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ షిఫాన్ మీద వీవింగ్ అండి, ర్యాబిట్ డిజైన్.
అవును, న్యూగా వచ్చిన డిజైన్ అన్నమాట.
సో మళ్ళీ ఇది కూడా కొంచెం యంగర్ జనరేషన్స్ కోసమే.
ఓకే.
అన్నిటికీ మనం స్వరోస్కి చూస్తాము. సో స్వరోస్కితో పాటు ఇలా పళ్ళుకి ర్యాబిట్ డిజైన్ వేసేసి మళ్ళీ స్కర్ట్లో కూడా ర్యాబిట్, దానికి తగ్గట్టు టాజిల్స్ కూడా ఇచ్చారండి.
యా,
Sari colour and rabbit silver weaving, light weight ఉంటుంది.
అవును. okay. and blouse కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా మొత్తం యా శారీలో ఉన్న థ్రెడ్ మ్యాచింగ్తో ఇక్కడ మీకు ర్యాబిట్లో కూడా అయితే హైలైట్ చేసి with మనకి ఏంటంటే కొంచెం cut work డిజైన్తో వస్తుంది.
మళ్ళీ హెవీ కాంట్రాస్ట్. Yes, cut work. Yes,
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా అన్నిటికీ అలానే ఉంటుందండి,
అన్నిటికీ ఇలాగ వర్క్, హెవీ వర్క్ ఎవరైతే ప్రిఫర్ చేస్తారో కాలేజ్ ఈవెంట్స్కి చిన్న చిన్నగా ఈ డిజైన్స్ బాగుంటాయండి.
నీట్గా. Yeah, okay sir. Six colour matching.
Six colour matching madam.
Okay,
So six కూడా తీసుకోవాలి ఇందులో, డెఫినెట్గా సిక్స్ తీసుకోవాలి.
ఖచ్చితంగా సిక్స్ పీసెస్ తీసుకోవాలి సెట్ వైజ్గా.
Yeah, set wise. Next వచ్చేసి ఇది మార్ష్మెలో ఫ్యాబ్రిక్ మేడం.
సో మార్ష్ మెలో ఫ్యాబ్రిక్లో మనకి కంప్లీట్ శారీ ఇలా వచ్చింది.
శారీ అంతా మీకు డిఫరెంట్ వస్తుందండి. ఏంటంటే మ్యాష్ మెలోలోనే మీకు ఈ విధంగా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ విత్ కలంకారీస్ అయితే ఉంటుంది.
ఎస్
మనకి టూ టైప్స్ ఆఫ్ బోర్డర్స్ ఉంటుందండి. ఇది బోర్డరు అండ్ కింద చూసుకుంటే మనకి చిన్న గ్యాప్ బోర్డర్ లా వస్తుంది.
ఎస్
ఇదైతే బ్లౌజ్ అండి, మనకైతే హైలైట్ అవుతుంది.
అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే పైన మొత్తం మార్ష్ మెలో, ఇది మళ్ళీ వేరే మెటీరియల్ మేడం.
వేరే ఫ్యాబ్రిక్ లా వస్తుంది.
ఎస్, ఇదంతా వేరే ఫ్యాబ్రిక్తో మనకి డిజిటల్ ప్రింటింగ్ అవుతుంది.
ఓకే. అండ్ మనకి
స్కర్ట్ వరకు మీకు అంతా ఇలా digital sari completely running ఉంటుంది.
yeah బ్లా బార్డర్ ఇక్కడ ఉంది సార్. మనకి పళ్ళు వచ్చేసరికి కంప్లీట్గా ఈ విధంగా వస్తుందండి ఇట్లా.
యా, పళ్ళులో కూడా మనకి ఏ విధంగా అయితే ఆ బార్డర్ ఉందో
చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ అండి మొత్తం కూడా. ఇందులో ఏంటంటే ఈ సెట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ప్రింట్.
శారీ ఒక్కొక్కటి ప్రింట్ అన్ని వేరు వేరు ఆల్. ఇందులో సిక్స్ పౌచ్ ప్యాకింగ్ వస్తాయి మేడం. ఇవి మంచి పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది ఇది.
ఓకే, అంటే అంత కలంకారీ కాన్సెప్టే కానీ మీకు డిజైన్స్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయండి కంప్లీట్గా.
ఎస్, చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్ని.
అందులో మీకు కలంకారీలో ఫ్లేవర్ వచ్చింది, ఇందులో మీకు డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నమాట ఇట్లా అంత టోటల్గా కూడా.
ఎస్, ఇలా so six sarees, six different designs, six different digital printing అండి.
okay Okay sir.
And pouch కూడా ఇలా పట్టుకునే పౌచ్ వస్తుంది. వాళ్ళు సీదా బీరువాలు అలాగే పెట్టేసుకోవచ్చు.
సో చాలా బాగున్నాయి కదండి. మీకు కాన్సెప్ట్స్ చూసుకుంటే అంత డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటుంది. ఇంకా చాలా వెరైటీస్ కూడా అప్డేట్స్ అయితేనే ఉంటుంది.
ఎస్,
అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని మాత్రం శాంపిల్స్గా ఇక్కడ ఎలాంటి వెరైటీస్ క్రియేషన్స్ ఉంటాయి అని శాంపిల్గా అయితే వీడియో షేర్ చేయడం జరిగింది.
అవును,
మీకు ఇంకా ప్రైజెస్ గురించి కానీ డిజైన్స్ గురించి కానీ డౌట్స్ ఉంటే ఒక్కసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు.
వాట్సాప్ కాల్ చేయండి.
అండ్ చెప్పాం కదా, మినిమం అయితే five to ten thousand billing ఉంటుంది, సెట్ wise item ఉంటుంది.
Yes, yeah,
ఇక్కడ మీకు స్టార్టింగ్ టూ హండ్రెడ్ దగ్గర నుంచి up to three thousand four thousand వరకు కూడా అన్ని sarees ఉంటాయండి.
three thousand four thousand వరకు కూడా
మీకు బల్క్ స్టాక్ కావాలి అంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ మనకి షాప్లో అయితే జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ ఉంటుంది. ఎట్ మనకి గూడెంలో కూడా స్టాక్ బల్కిస్ కూడా చేస్తారనమాట.
గోడౌన్ కూడా జీ ప్లస్ త్రీ.
సో ఇంకెవరికైనా ఫర్దర్గా అడ్రస్ గురించి కానీ కలెక్షన్స్ గురించి కానీ క్వాంటిటీ గురించి కానీ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి వాట్సాప్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.